Pawan kalyan మాజీ భార్య ఈ మధ్య నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. తనని దురదృష్టవంతురాలని పిలుస్తుండటం తనకు చాలా బాధగా ఉందని, అలా పిలవద్దని చెప్పి చెప్పి అలసిపోయానని సినీ నటి Renu desai గారు అన్నారు. Pawan kalyan నుంచి విడాకులు తీసుకున్న దగ్గర నుంచి ఆమె సామాజిక మాధ్యమాల వేదికగా ఈ పోస్టు పెట్టిన కొందరు నెటిజన్లు విమర్శిస్తూ కామెంట్లు పెట్టడం మొదలుపెట్టారు. ఓ దశలో ఈ వ్యవహారం తారాస్థాయికి చేరడంతో ఆమె కామెంట్ సెక్షన్ కూడా హైడ్ చేశారు. అయినా పలువురు వ్యక్తులు Renu desai hash ట్యాగుతో పోస్టులు పెడుతున్నారు. తాజాగా ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో Pawan kalyan janasena party ఘన విజయాన్ని సాధించింది. అంతేకాదు, ఆయన ఏపీ ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు పంచాయతీరాజ్ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ క్రమంలో కొందరు Renu desaiపై మళ్లీ కామెంట్లు చేయడం మొదలుపెట్టారు. మీరు దురదృష్టవంతురాలు మేడం అంటూ ఓ వ్యక్తి వ్యంగ్యంగా ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. దీనికి Renu desai స్పందిస్తూ, నేను ఎలా దురదృష్టవంతురాలనో చెప్పగలరా? మీ సమాధానం కోసం వేచి చూస్తున్నా అని రిప్లై ఇచ్చారు. తాజాగా ఆ స్క్రీన్ షాట్లను పంచుకుంటూ, దురదృష్టవంతురాలు అనే మాట నన్ను ఎంతగానో బాధిస్తోంది. నా భర్త నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకుంటే కొంతమంది వ్యక్తులు సంవత్సరాలుగా అలా కామెంట్ చేస్తుండటం బాధగా ఉంది. ఆ మాటలు విని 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 విసిగొచ్చింది. నా అదృష్టాన్ని కేవలం ఒక వ్యక్తితో ఎందుకు మీరు ముడిపెడుతున్నారు? నా జీవితంలో ఇప్పటి వరకు నాకు దక్కిన ప్రతి విషయానికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. అలాగే నాకు లేని వాటి గురించి నేను ఎప్పుడు బాధపడలేదు. విడాకులు తీసుకున్నంత మాత్రాన స్త్రీ పురుషులు దురదృష్టవంతులు కాదని తెలుసుకుంటే చాలు. కేవలం వాళ్ళ వైవాహిక జీవితం మాత్రమే ముందుకు సాగలేదు అని Renu desai post చేశారు. ఆ పోస్టు కింద కామెంట్ పెడుతూ, మనం 2024లో ఉన్నాం. ఒకరి అదృష్టాన్ని అతడి భాగస్వామితో పోల్చి చెప్పటం ఇకనైనా ఆపండి. ఇప్పటికైనా సమాజం మారండి అంటూ ఆమె Renu desai గారు సమాధానం ఇచ్చారు. మరి Renu desai ఇచ్చిన సమాధానానికి మరి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్లు మాకు తెలియచేయండి ఫ్రెండ్స్. అలా వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయొచ్చు కదా friends. Please subscribe my channel friends. Thank you for watching friends. Bye friends.